Hello everyone, welcome to my channel. ఈరోజు మనం flamingo అనే ఒక ఉష్ణమండల జలచర పక్షి గురించి తెలుసుకుందాం. flamingo అనేది ఒక పక్షి. దీనికి పొడగాటి కాళ్ళు, వంపుగా ఉండే మెడ, వెనక్కి తిరిగిన మోకాళ్ళు, గులాబీ రంగులో ఇది అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ ప్రత్యేక పక్షి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ఫ్లెమింగోలు ఎక్కువగా ఒకే కాళ్లపై నిలబడి విశ్రాంతి తీసుకుంటూ నిద్రిస్తాయి. ఇలా చేయడం వల్ల అవి శరీర వేడిని తగ్గించుకుంటాయి, శక్తిని ఆదా చేసుకుంటాయి. ఫ్లెమింగోలకు గులాబీ రంగు అవి తినే ఆహారంలోని కెరోటినాయిడ్స్ అనే పిగ్మెంట్ వల్ల వస్తుంది. ఇవి ఎక్కువగా రొయ్యలు, ఆకుపచ్చని నీటి మొక్కలు తింటూ ఉంటాయి. ఫ్లెమింగోలు తమ గుడ్ల కోసం మట్టిలో ఒక చిన్న గుంతలు చేసి గూడులు నిర్మిస్తాయి. ఇవి సాధారణంగా జంటలుగా నివసిస్తూ పిల్లల సంరక్షణను చేసుకుంటాయి. వాటికి ఉండే ఫిల్టర్ లాంటి ముక్కుల ద్వారా నీటిలో తలదించేసి చిన్న చిన్న జీవుల్ని, మొక్కలని వడకట్టి ఆహారంగా తీసుకుంటాయి. ఫ్లెమింగోలు ఎగరగలవు. వీటిని తరచూ నేలపై గుంపులుగా చూస్తాం, కానీ వీటికి బలమైన రెక్కలు ఉంటాయి. ఇవి ఎక్కువగా రాత్రిపూట ప్రయాణిస్తాయి. flamingo తల్లి పక్షులు తమ గొంతులో ప్రత్యేకంగా పాలు ఉత్పత్తి చేస్తాయి. ఇవి ప్రోటీన్, కొవ్వు పుష్కలంగా ఉండి పిల్లల పెరుగుదలకు అవసరం. ఫ్లెమింగోల కొన్ని జాతులు అత్యధిక ఉప్పుతో కూడిన నీటిలో కూడా బతికే శక్తి కలిగి ఉంటాయి. ఫ్లెమింగోల శరీర నిర్మాణం ఇలాంటి కఠిన పరిస్థితులను అనుకూలంగా మారిపోయింది. ఫ్లెమింగోలను చూస్తే మోకాళ్ళు వెనక్కి వంగినట్టు కనిపిస్తాయి, కానీ నిజానికి అవి అసలు మోకాళ్ళు శరీరం లోపలే ఉంటాయి. మనం చూసేది వాటి పాదాల్లో ఉండే ఎడమ భాగం మాత్రమే. flamingo కనిపించే విధానం, వాటి జీవనశైలి చూస్తే ఆశ్చర్యమే కలుగుతుంది. ఒకే కాళ్లపై నిలబడటం, గులాబీ రంగు రూపం, పిల్లల పట్ల చూపే ప్రేమ, ఇవన్నీ ఈ పక్షిని అద్భుతంగా నిలబెడతాయి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.